రెడ్డి సంఘ సోదరి సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి నా మీద కాన్ఫిడెన్స్ తోటి నన్ను ఒక సబ్ టాపిక్ ఇచ్చి మాట్లాడమని చెప్పిన నిర్వాహకులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఎవరు చెప్పే అవసరం లేకుండా ఇప్పటి వరకు అయితే అమృత ఆంటీ చాలా అనలైజ్ చేసి ఎలైజ్ చేసి మరి ఇద్దరు అమృత ఆంటీలు చెప్పారు, అలాగే రజనీ చెప్పింది, అందరు వక్తలు చాలా మాట్లాడారు. సో the ఆ సబ్జెక్ట్లోకి నేను పోకుండా నేను అనుకునేది ఏంటంటే హ్యూమన్ వాల్యూస్ ఏంటి అంటే సమాజంలో ఈరోజు పాతకాలంలో చూస్తే మనకి ప్రేమ అభిమానము అవన్నీ ఉండేది. ఒక ఫంక్షన్కి వస్తే హ్యాపీగా పలకరించుకొని టైం స్పెండ్ చేసి అందరూ కలిసి ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో టైం ఫ్యాక్టర్ తోటి ఎవరు ఎవరికి కలిసి మాట్లాడే పరిస్థితి లేదు. అలాగే ఈ ఈవెంట్స్ అన్నీ కూడా పాత టైంలో ఉన్నవే ఇప్పుడు మళ్ళీ టెన్ డేస్ ఫంక్షన్స్ చేస్తున్నారు. కానీ అది కూడా టైం కాన్సెప్ట్లో ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. దాంట్లో ఇన్వాల్వ్ అయిందంతా మనీతో కూడుకున్నది. సో ఎంత ఆర్భాటంగా చేసినాము, ఏం చేసినాము అనేదే చూస్తున్నారు. సో అవన్నీ మనం మినిమైజ్ చేసి దాన్ని కంట్రోల్ చేసి రెస్ట్రిక్ట్ చేసి ఒక పొజిషన్ తీసుకురావాలి అంటే అడగొచ్చు అందరూ, మీరందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్యాదర్ అయిన వాళ్ళందరూ రెస్పాన్సిబిలిటీస్ అయిపోయి అందరు గ్రాండ్ పేరెంట్స్కి అయిపోయి ఇప్పుడు మీ పిల్లలు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసే టైం వచ్చినప్పుడు మనం కళ్ళు తెరిచినాం అనే కాడ క్వశ్చన్ చేయొచ్చు. బట్ నేను ఒకటి సంతోషపడుతున్నాను, అంటే మనకు వచ్చిన ఈ అవేర్నెస్ తోటి మన పిల్లల్ని మనం ఎడ్యుకేట్ చేసుకొని, అంటే ప్రధానంగా విలువలతో కూడిన ఫంక్షన్స్ చేసుకొని, అంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మన ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఫ్యామిలీ గ్యాదరింగ్స్కి ఎక్కువ మనం టైం స్పెండ్ చేసుకునే పరిస్థితి కల్పించుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయము. సో నాకు ఇచ్చిన సబ్జెక్ట్ కూడా అదే, హ్యూమన్ వాల్యూస్ మీద మాట్లాడమని. సో నేను అనుకునేది ఏంటంటే మనం ప్రతిదీ అంటే ఈ ఇప్పుడు పాతకాలంలో చేసిందే ఇప్పుడు పది రోజులు కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ ఇక్కడ చాలా పెరిగిపోయింది, వాల్యూస్తో కాదు డబ్బుతో. సో పెరుగుట ఏదైనా విరుగుట కొరకు అంటారు. అలాగే ఇప్పుడు ఒక పెళ్ళి ఈవెంట్ చేయాలంటే కోట్లతో కూడుకున్న వ్యవస్థ అవుతుంది. సో దాన్ని మినిమైజ్ చేయాలి అంటే మళ్ళీ ఇలాంటి మనలో ఇలాంటి అవేర్నెస్ రావడం అనేది చాలా హెల్దీ పాయింట్గా నేను ఫీల్ అవుతున్నాను. సో దీన్నే అందరూ కూడా తీసుకొని, అంటే ఇప్పుడు అనుకుంటారేమో వాళ్ళందరూ అన్నీ అందరినీ పిలుచుకొని చేసి మేము ఎవరిని పిలవకపోతే ఎట్లా అని. కాదు, వాళ్ళు పిలిచినా కూడా మనం కూడా రెస్ట్రిక్ట్ చేసుకొని మనకు అంత దగ్గరైతే తప్ప పోకుండా అవాయిడ్ చేస్తే కూడా వాళ్ళకి కూడా తెలిసి వస్తుంది పిలిచే వాళ్ళకి, ఓ మేము పిలిచినా వీళ్ళు రారు అనే విధంగా మినిమైజ్ చేయడం అనేది, రెస్ట్రిక్ట్ మనకు మనం రెస్ట్రిక్ట్ చేసుకోవడం అనేది కరెక్ట్ అని నేను ఫీల్ అవుతున్నా. అంటే ఇది నా అభిప్రాయం మాత్రమే, దీన్ని ఎవరు నెగటివ్ తీసుకోకండి. ఒక అంటే ఆంటీ చెప్పిన దాంట్లో ఆ విలువల్ని అన్నీ అనలైజ్ చేసుకొని నేను ఈ పాయింట్ చెప్పడం జరుగుతుంది. సో అంటే ఒక పెళ్ళిని మనం సంప్రదాయబద్ధంగా మనం ఎంజాయ్ చేస్తూ చేసుకోవాలి అంటే క్రౌడ్ ఎక్కువ ఉండొద్దు. క్రౌడ్ ఎక్కువ వచ్చిందంటే వాళ్ళని చూడడానికే మనం పోతాం తప్ప మనం అక్కడ టైం ఇవ్వలేము. సో అవన్నీ అవాయిడ్ చేయాలంటే జయ గారు చెప్పినట్టు హండ్రెడ్ మెంబర్స్తో పెళ్లి చేయడము అది చాలా కరెక్టు. సో ఎవరినో చూసుకొని వాళ్ళేదో చేస్తే మేము ఇక్కడ చేస్తామని ఉన్న ప్రాపర్టీస్ తీసేయడం ఇవన్నీ కరెక్ట్ కాదు. సో ఇక నుండైనా మనం ఈ రోజు నుండి అందరం కంకణం కట్టుకొని అందరూ ఒకరికి పది మందికి చెప్తూ పోతే ఇది జరుగుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనం రెడ్డి కమ్యూనిటీ అంటేనే.